హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను పొద్దుట పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఏమేమి పనులు చేశాను, వంట చేసుకుని. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలకి టిఫిన్ కోసం చట్నీ చేస్తాను. పల్లీల చట్నీ అంటే పిల్లలకి చాలా ఇష్టం, అందుకే దోశలు కలుస్తాను. ఇదిగోండి దోశల పిండి నేను రాత్రి నానబెట్టి రుబ్బేసి పెట్టిన దోశల పిండి. నేను చట్నీ అయిపోయింది పిల్లలకి. ఇప్పుడు ఎగ్ దోశ వేద్దామని ఎగ్ తెచ్చాను. నాటు మాకు కోళ్ళు ఉన్నాయండి, ఆ కోళ్ళు నాటు నాటు కోడిగుడ్లు పిండి కలిపేసి పెట్టుకున్నాను. పెనం వేసి ఎగ్ కారం కొద్దిగా, సాల్ట్ కొద్దిగా. ఇప్పుడు ఇది ఇలా కలుపుకోవాలి. ఎగ్ దోశ అంటే ఇలా కలుపుకుంటే ఎగ్ దోశ అయిపోద్ది. కొద్దిగా మంచి నూనె వేసుకో, ఆయిల్. అలా ఇదిగోండి దోశ ఇలా వచ్చింది. దోశలు వేసాను, చట్నీ దోశలు. సరే పిల్లలకి పెడుతున్నాను. సరే అటేకు
ఆన్ చేసాను.
ఇప్పుడు ఆన్ చేసావా? నువ్వు గొప్పడురా.
జట్ట కుర్చీలు పెడుతున్నాను చూడండి. ఇంకో ఏలు మధ్యలో ఇదిగో.
మండే రోజు రెడీ అయింది కాలేజ్కి పోతున్న, బాయ్ మమ్మీ అన్నది. వచ్చి కూర్చున్నది అనమాట. కూర్చున్నాక మమ్మీ నాకు ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది అంటే వామిటింగ్.
ఇదిగోండి అన్నం ఉడుకుతుంది. ఈరోజు మాదే చేలో పని ఉంటే చేలో పనికి వెళ్ళారు మా ఆయన. ఇదిగో వంట చేస్తున్నాను. అన్నం వండేసిన తర్వాత కూర వండుతాను. నేనైతే ఈరోజు రొయ్యలు గోంగూర వండుదామని రొయ్యలు గోంగూర వండుతున్నానండి. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకుని బండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు రెండు మూడు ఎల్లుల్లిపాయలు వేసుకుండి కొద్దిగా
ఆ తర్వాత ఉల్లి వెల్లుల్లిపాయలు వేసాను కదండి.
వేగిన తర్వాత
వెల్లుల్లిపాయల్లోనే మళ్ళీ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకుని అందులో వేసుకోవాలి.
జీలకర్ర ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇందులోనే మళ్ళీ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసేసి
వేసుకున్న తర్వాత అవి బాగా ఎర్రగా మగ్గాల.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేగనివ్వాలి.
ఎర్రగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి.
ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి, ఇప్పుడు టమాటాలు వేసుకోవచ్చు.
నేనైతే టమాటాలు వేస్తాను. గోంగూర రొయ్యలో టమాటాలు ఎందుకు అంటారు కానీ నేను వేస్తాను టమాటాలు అయితే సరిపోయి వేస్తాను.
టమాటాలు వేసుకోండి బాగా మగ్గనివ్వాలి.
బాగుంటుంది కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయాయి.
మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కానీ నేనైతే ఇష్టంగానే తింటానండి.
ఇందులో రొయ్యలు వేసుకోవచ్చు.
రొయ్యలు గోంగూర అంటే పచ్చడైనా రొయ్యలు గోంగూర అయినా చాలా ఇష్టంగా తింటాను.
ఫస్ట్ ఉడకబెట్టిన రొయ్యలు
అదిగో చూడండి, ఆ రొయ్యలు ఇచ్చుకున్నాను, కొద్దిగా ఇచ్చుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు.
లెక్క తీసుకున్నారనుకున్నారంట, తొక్కు తీసుకున్నాను నేను. పిల్లలు తీసుకోరు రొయ్యల కూర గోంగూర అంటే వేసుకోరు, నాకైతే ఇష్టమే, మా ఆయనకి కూడా ఇష్టమే.
అదిగోండి అందులో రొయ్యలు కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టిన రొయ్యలు వేసానండి. వేసేసిన తర్వాత అందులోనే మళ్ళీ గోంగూర ఉడకబెట్టింది నూరేసిన గోంగూర కూడా వేసాను.
అందుకని ఇందులోనే గోంగూర కూడా వేసేసి ఇదిగోండి నూరు ఉడకబెట్టుకుండి నూరు నూరేసుకున్న గోంగూర
నూరేసుకున్నాను, చంటికాయల మీద నూరుతానండి నేనైతే. నూరేసింది అందులో వేసాను.
మిక్సీలో కాదు చంటికాయల మీద నూరాను నేనైతే. చంటికాయల మీదే నూరుతా,
వేసి వేసుకోండి. వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కారం కూడా వేసుకుని కొద్దిగా నీట్గా కడుక్కుంటే సరిపోద్దండి.
చంటికాయలు లేకపోతే మిక్సీ అన్నా పర్లేదు.
కొద్దిగా నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది.
ఇందులోనే ఉప్పు కారం కూడా వేసాను. ఉప్పు కారం వేసి కొద్దిగా కలుపుతాను.
అదిగోండి ఉప్పు కారం వేసాను. ఉప్పు కారం వేసి కొద్దిగా నీళ్ళు వేయాలి. అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను.
ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా నీళ్ళు వేస్తే అది దగ్గర పడితే కూర అయిపోయినట్టే రొయ్యల గోంగూర.
ఇదిగోండి, రొయ్యలు గోంగూర కూర అయిపోయింది.
ఇదిగోండి ఎలా వచ్చింది. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఇదిగో
ఈరోజు మేమైతే రొయ్యలు గోంగూర వండుకున్నాము.
మీలో ఎంతమందికి ఇష్టం రొయ్యలు గోంగూర అంటే?
మీరు ఏం వండుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. సరే ఫ్రెండ్స్,
సరే అండి, అయితే గ్యాస్ కట్టారు.
మీలో ఎంతమందికి గోంగూర రొయ్యలు అంటే ఇష్టం చెప్పండి.
ఇంకంటే రొయ్యలు గోంగూర.
సరే ఫ్రెండ్స్.